Man of masses N T R single statement viral అయింది. చాలా రోజులుగా దేవర సీక్వెల్ మీద భారీగా నెగిటివ్ ప్రచారం జరుగుతోంది. అసలు సీక్వెలే లేదనే వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. మరి వాటి ఘాటు ఎన్టీఆర్ వరకు వెళ్ళిందో ఏమో కానీ గట్టిగా ఇచ్చి పడేశాడు. దేవర తన కెరియర్లో ఎంత ఇంపార్టెంట్ ప్రాజెక్టో తేల్చాడు. హిట్ మూవీకి సీక్వెల్ అంటేనే బ్లాక్ బస్టర్ అయ్యే ఛాన్స్ ఉంది, దాన్ని ఎవరు వదులుకోరు. దీనికి తోడు రాజమౌళి సెంటిమెంట్నే బ్రేక్ చేసే ఛాన్స్ దేవరతో వచ్చింది. అలాంటి సినిమాకు సీక్వెల్ని వదులుకోవడం లాంటి పని ఎవరు చేయరు. ఇదే అంశాన్ని క్లియర్ కట్గా డేట్లతో సహా తేల్చేశాడు తారక్. మరి తానొక్కడే నలుగురి పాత్రలు వేస్తూ దానవీర శూరకర్ణ కాన్సెప్ట్తో ప్లాన్ చేసిన మూవీని ఏం చేస్తాడు? జైలర్ టూ తీస్తున్న నెల్సన్ దిలీప్ కుమార్ ప్రాజెక్ట్ పరిస్థితి ఏంటి? Have a look.
Bollywood Greek god అంటేనే హృతిక్ రోషన్. లుక్స్లోనే కాదు, డ్యాన్స్లో కూడా తను చాలా పాపులర్. ఒకప్పుడు తన డ్యాన్స్ చూసేందుకు తన మూవీలో పాటల కోసమే సినిమాలకు వెళ్లేవాళ్లు. అలాంటి స్టార్ ఆ మధ్య ఎన్టీఆర్ గొప్ప డాన్సర్ అన్నాడు. తనతో డ్యాన్స్ అంత ఈజీ కాదనేశాడు. కట్ చేస్తే ఇప్పుడు తన ఫేవరెట్ కో స్టార్ అంటే ఎన్టీఆర్ అన్నాడు. తను ఫైన్ కో స్టార్ అని, మంచి మనసున్న వ్యక్తిని తను స్టేజ్ మీద అన్న మాటల వీడియో సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ అయింది, ట్రెండింగ్లో ఉంది. ఇంతగా ఎన్టీఆర్ని తను పొగడటం వెనక సాలిడ్ రీజన్ ఉంది. హృతిక్ ఎంత బాలీవుడ్ గ్రీక్ గాడ్ అయినా తనకి పాన్ ఇండియా హిట్లు ఒక్కటంటే ఒక్కటి కూడా లేవు. అప్పట్లో ధూమ్ టూ ఓ మాదిరిగా సౌత్లో కూడా పర్వాలేదనిపించుకుంది. అలాంటి హీరో మూవీలో విలన్గా ఎన్టీఆర్ నటించడం గొప్ప విషయమే. ఎందుకంటే ఎన్టీఆర్కి ట్రిబుల్ ఆర్తో పాన్ ఇండియా హిట్ మాత్రమే కాదు, గ్లోబల్గా గుర్తింపు కూడా దక్కింది. దీనికి తోడు తన Devara movie pan India hit అవ్వడమే కాకుండా హిందీ హీరోల సినిమాల రేంజ్ని మించేలా నార్త్ ఇండియాలో నాలుగు వందల కోట్ల వరకు వసూళ్లు రాబట్టింది. ఇంతగా నార్త్ మార్కెట్ మీద ఓ తెలుగు హీరోకి గ్రిప్ ఉండటం గొప్ప విషయం. అలాంటి హీరో హిందీ మూవీలో విలన్ రోల్ వేసేందుకు ఒప్పుకోవటం కూడా గొప్ప విషయమే. మేబీ అందుకే ఎన్టీఆర్ని మంచి మనసున్న వ్యక్తి అని హృతిక్ రోషన్ అనుండొచ్చు. అంతేకాదు, ఇంతవరకు హృతిక్కి వెయ్యి కోట్ల వసూళ్లు రాబట్టేంత గొప్ప హిట్లు రాలేదు. కానీ వార్ టూ మూవీలో ఎన్టీఆర్ నటించడం వల్లేమో కానీ ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్సే పదకొండు వందల యాభై కోట్ల వరకు దాటుతుందని వార్తలుస్తున్నాయి. సో అంత వసూళ్లొచ్చినా చాలు, షారుఖ్ తరువాత వెయ్యి కోట్ల క్లబ్లో అడుగుపెట్టిన మరో హిందీ హీరోగా హృతిక్ ఫేట్ మారే ఛాన్స్ ఉంది. సో ఇవన్నింటికీ పరోక్షంగా ఎన్టీఆర్ కారణమవుతుండడం వల్లే ఇలాంటి స్టేట్మెంట్ హృతిక్ నుంచి వచ్చిందనే మాటలు వినిపిస్తున్నాయి.